పార్వతీపురం మన్యం జిల్లాలో ఘోరం చోటు చేసుకుంది. పాఠశాలలో పనిచేస్తున్న ఇద్దరు ఉద్యోగులు వాగులో కొట్టుకుపోయారు. పాచిపెంట మండలం సరాయి వలస గ్రామంలోని ఏకలవ్య పాఠశాలలో పనిచేస్తున్న ఇద్దరు ఉద్యోగులు సమీపంలోని ఒట్టిగడ్డలో కొట్టుకుపోయిన ఘటన చోటు చేసుకుంది. కొట్టుకుపోయిన వారు ఉపాధ్యాయురాలు ఆర్తి, వార్డెన్ మహేష్గా గుర్తించారు. ఉపాధ్యాయురాలు ఆర్తి, వార్డెన్ మహేష్ పాఠశాలలో విధులు ముగించుకొని ఒకే ద్విచక్ర వాహనంపై తిరిగి సాలూరు వైపు బయలుదేరారు. సాయంత్రం నాలుగు గంటల సమయంలో ఒట్టిగడ్డ వాగు దాటే ప్రయత్నంలో వాగు ఉధృతికి వాహనంతో పాటు ఇద్దరూ కొట్టుకుపోయారు. మహేష్ సమీపంలో ఉన్న చెట్ల కొమ్మలను ఆసరాగా తీసుకుని సురక్షితంగా ఒడ్డుకు చేరుకున్నాడు. గల్లంతైన ఉపాధ్యాయురాలు ఆర్తి కోసం అధికారులు గాలిస్తున్నారు. టీచర్ గల్లంతుపై మంత్రి సంధ్యారాణి ఆరా తీశారు. ఆర్తి కోసం వాగులో గాలింపు చర్యలు ముమ్మరం చేయాలని అధికారులను మంత్రి ఆదేశించారు.